పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఇలా పొద్దున జరిగిన ఒక పరిణామానికి మేము ముందు రావాల్సి వచ్చింది. కొంతమంది రాజకీయవేత్తలు ప్రజాస్వామ్యంలో గెలిచి ఆ ప్రజలనే, ఆ ప్రజలకు సంబంధించిన ఆస్తిని కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. గత బీఆర్ఎస్ పార్టీలో నేను పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పటికీ నేను ఆనాడు ఖచ్చితంగా 11, 10, 1వ నంబరు సర్వే చేయాలి, అదేవిధంగా 2 నంబర్ సర్వే చేయాలి, అక్కడ 14, 15, 16, 20, 21 కూడా సర్వే చేయమని చెప్పని ఆ దినాన్ని నేను సర్వే పెట్టించిన. ఈ దౌర్జన్యాలు, ఇవాళ జరిగిన దౌర్జన్యాలు కొనసాగుతాయని ముందు దృష్టి చేస్తే ఆనాడు ఇదే కబ్జా కోర్లు అందరు కలిసి ఆ సర్వే కాకుండా అడ్డుపడ్డారు.